ఉన్నటువంటి వసంత కెమికల్లో ఈరోజు ఉదయాన్నే ఎనిమిదిన్నరకి బాయిలర్ పేలి, రియాక్టర్ పేలి ఒక కార్మికుడు మృతి చెందాడు. ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఎప్పుడు ఇలాంటి ప్రమాదాలు ఫార్మా కంపెనీలో నిరంతరం ఏదో చోట ఇలాంటి ప్రమాదాలు నిత్యం జరుగుతున్నాయి. ప్రమాదాలు జరుగుతున్నప్పుడు యాజమాన్యాలు అధికారులు అడవాడు చేస్తున్నారు తప్ప కార్మికుల ప్రాణాలు కాపాడడం కోసం కానీ, లేదంటే కంపెనీ లాంటి ప్రమాదాలు జరగడం కోసం కానీ ఫ్యాక్టరీ ఆఫ్ ఇన్స్పెక్టర్ కానీ లేబర్ అధికారులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. యజమానులు వాళ్ళ లాభాల పరమావధిగా కార్మికుల ప్రాణాలు పణంగా పెట్టి ఈరోజు లాభాలు ఆర్జిస్తున్నారు తప్ప ప్రమాదాలు అరికట్టడంలోని ఎటువంటి భద్రతా చర్యలు తీసుకోవడం లేదు. ఈ కంపెనీల్లో సేఫ్టీ ఆడిట్ అనేది నిర్వహించాలి, కానీ సేఫ్టీ ఆడిట్ కూడా పక్కన పెట్టేసి వాళ్ళ ఇష్టానుసారం అనుసారం వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఏదైతే ఈ యొక్క కార్మికుడు ఒరిస్సా ప్రాంతానికి చెందిన కార్మికుడు మృతి చెందాడో ఆ మృతి చెందిన కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ప్రమాదంపై సమగ్ర విచారణ జరపాలి, ప్రదీప్ రావు కుటుంబాన్ని ఆదుకోవాలి, ప్రదీప్ రావు కుటుంబాన్ని ఆదుకోవాలి.